హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉగాది పండగకి నాకైతే పెద్ద బ్యాడ్ న్యూస్ అండి. ఎందుకంటే నాది ABSR బ్లాగ్స్ అనే ఛానల్ పోయింది. హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఛానల్ అయితే పోయింది. సో నాకైతే పెద్ద మస్తు బాధగా ఉంది. అయినా కూడా మళ్ళీ నేను యూట్యూబ్లో మళ్ళీ నేను వెనక్కి స్టెప్ వేయకూడదు అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టాను. ఆ ఛానల్ అయితే ఫస్ట్ వీడియో వచ్చేసి ఉగాది ఉగాది వీడియో అయితే స్టార్ట్ చేద్దామని ట్రై చేసే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం కదా, నాకు ఈ కొత్త సంవత్సరం మంచిగా కలిసి వస్తుంది అనేసి నేనైతే ఛానల్ అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ నైటే గిన్నెలన్నీ తోముకున్నాము, పని అంతా అయిపోయింది. మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచేసి మొత్తం పూజకు సామాన్లు ఉగాది పచ్చడికి అన్నీ తీసుకొచ్చుకున్నాము. మంచిగా ఈసారైనా మంచిగా తొందరగా నా ఛానల్ సక్సెస్ అవ్వాలని, మంచిగా చేయాలని భగవంతుడిని అయితే మస్తుగా దేవుణ్ణి అయితే మస్తుగా కోరుకున్నాను. ఈసారైనా నా ఛానల్ని మంచిగా సక్సెస్ కావాలని దేవుణ్ణి అయితే మస్తుగా కోరుకున్నా. అసలు ఛానలు ముందు రోజు ఉగాది ముందు రోజే ఛానల్ పోవడం నాకు పెద్ద బ్యాడ్ న్యూస్ అనిపించింది. అసలు ఆ రోజంతా నేను మస్తు ఏడ్చుకుంటున్నా. అసలు నాకు అస్సలు మంచిగా అనిపించలే. వన్ ఫిఫ్టీ వీడియోస్ దాకా ఉన్నాయి, మొత్తం డిలీట్ అయిపోయినాయి. కొన్ని నా దగ్గర ఉన్నాయి, కొన్ని ఏమో డిలీట్ అయిపోయినాయి. అంతవరకు వచ్చింది కదా నాకు జెన్యున్గా నేను ఎవ్వరికి మా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ ఎవ్వరికి నేను షేర్ చేయలేదు నా వీడియోస్ని. నాకు జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ. సో ఈ ఒక్కసారి ఈసారన్నా నేను మళ్ళీ వెనక్కి స్టెప్ వెయ్యొద్దు. నేను అంతా యూట్యూబ్లో అన్నీ సెల్ఫీ స్టిక్ కానీ స్టాండ్ కానీ మై అన్నీ కొనుక్కున్నా నేను. మళ్ళీ నేను వెనకేస్తే నన్ను ఎట్లా నేను అనేసి మళ్ళీ నేను యూట్యూబ్ ఎంబటే ఆ ఛానల్ పోగా మళ్ళీ ఛానల్ క్రియేట్ చేశాను. విత్ ఇన్ సెకండ్స్లో క్రియేట్ చేసా వీడియో. మా బాబుది ఒకటి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ప్లీజ్ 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 సబ్ నేను జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ పోతే ఎంత బాధ ఉంటుందో అది ఒక యూట్యూబర్కే తెలుస్తుంది, యూట్యూబ్ చేసే వాళ్ళకే. సో నాది కూడా అట్లా పోయింది. చాలా అంటే చాలా బాధపడ్డాను. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈసారైనా. సో ఉగాది పచ్చడి అయితే స్టార్ట్ చేశాను చూడండి. ఒకటేమో చిన్న చిన్నగా ఒక చిన్న సర్వలో ఒకటి చేసాము, ఒకటేమో పెద్ద సర్వలో చేశాను. చిన్న సర్వలో ఎందుకంటే ఇప్పుడు మనం పెద్ద మనం తాగడానికి దేవుడికి చిన్న సర్వలో చేశాను. అది దేవుడికి ఎందుకంటే కొన్న బెల్లం తీసుకొచ్చి దేవుడికైతే చిన్న సర్వలో చేశాను. సమ్మక్క బెల్లం అయితే మా మమ్మీ మా తమ్ముడైతే మా డాడీ అయితే సమ్మక్కకి ఇచ్చింది కదా, ఆ బెల్లం అయితే నా దగ్గర చాలా ఉంది. మేము ఒక టెన్ కేజెస్ దాకా నేను తీసుకొచ్చుకున్నాను. అది ఇక మనం ఇట్ల ఇట్లా ఇంట్లోనే వాడుకుంటే అది అయిపోతుంది తప్పించి మనమైతే ప్రత్యేకంగా అయితే ఏం చేసుకోము కదా. అందుకనేసి నేను ఆ బెల్లంతో మన మేము తాగడానికి చేసుకున్నాము ఒక సర్వలో. ఇంకొక సర్వలో అయితే చిన్నగా దేవుడికైతే కొంచెం చిన్న సర్వలో అయితే చేశాను. చూడండి, మనము బోనంకి ఎలా చేసుకుంటామో పసుపు రాసేసి సర్వలకి కుంకుమ పెట్టేసి కంకణం అయితే కట్టాలి మామిడాకుతోటి. సా మీ మీ ఇంట్లో ఉగాది ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను నా స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేస్తానో కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇంకొక ఛానల్ పోయింది అన్న ఇది బాధ కంటే మీరు తొందరగా నాకు సపోర్ట్ ఇస్తే ఇంకా నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మొత్తం ఉగాది పచ్చడికి కావాల్సిన అన్నీ కొత్త చింతపండు, మామిడికాయ, మామిడాకులు అవన్నీ పొద్దున్నే మా ఆయన తీసుకొచ్చిండు. చింతపండు అయితే నేను మా అత్తోళ్ళ ఇంటికాడ నుంచి అయితే తెచ్చుకున్నాను. చూడండి, ఆ పెద్ద గడ్డ పెద్ద బెల్లమేమో సమ్మక్క తల్లిది, చిన్నదేమో మేము కొనుక్కొచ్చాము. అట్లా మనం స ఒక దేవుడికి పెట్టింది ఇంకొక దేవుళ్ళకి పెట్టకూడదు. సో అందుకనేసి సమ్మక్క తల్లి బంగారం మేము తాగడానికి చేసుకున్నాము. కొనుక్కొచ్చిన బంగారం బె బెల్లమేమో దేవుడికి చేసి పెట్టాము. పొద్దున్నే పనులు అయితే అన్నీ అయిపోయాయి. స్నానాలు చేసాము, పిల్లలకి చేపించాము, అంత పని అంతా అయిపోయింది. మా ఆయన అయితే దేవుడికి కూడా దీపారాధన చేశాడు. ఇక నేనే పచ్చడి చేసినాక మొత్తం దేవుడికి నేను కూడా మొక్కుకోవాలి. చూడండి, మొత్తం బెల్లం అయితే తురుముకొని గిన్నెలో వేసుకున్నాను, అదే సర్వలో వేసుకున్నాము. ఇంకొక సర్వలో మామిడికాయ, ఇంకొక నెక్స్ట్ ఏంటంటే మామిడికాయను కూడా మంచిగా సన్నగా తరుముకొని, నేను ఏంటంటే కొబ్బరికాయ మనం తినడానికి చేసుకుంటాను ఇంకా కొబ్బరికాయ కూడా వేస్తే చాలా టేస్ట్గా మంచిగా తింటా అంటే బెల్లం కదా, బెల్లం ఉన్న కొబ్బరికాయ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెల్లం నీళ్ళు కదా, బెల్లం నీళ్ళతోటి కొబ్బరి తలుగుతుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి కొబ్బరి కూడా సన్నగా తరిగేసి వేసాను. కొంచెం వేప పువ్వు కొద్దిగా సాత్రం కోసం అందులో కొంచెం ఇందులో కొంచెం వేసాను. కొత్త చింతపండు తీసుకోవాలి. మన ఇక లేని వాళ్ళైతే ఏం చేయలేం, కానీ ఉన్న వాళ్ళు ఊర్లలో కొత్త చింతపండు చెట్లకున్న చింతకాయలను తీసుకొచ్చుకొని చేసుకుంటేనే కొత్త సంవత్సరం కదా చాలా బాగుంటుంది. మామిడికాయలు కూడా కొత్త మామిడికాయలు, ఉగా కొంతమంది అయితే ఉగాది అయిపోయేదాకా మామిడికాయే తినరు.
మంచిగా సన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి వేసేది. చూడండి, అలా మొత్తం గుజ్జంతా తీసుకొని వాటర్ మనకి పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకొని మంచిగా దాంట్లో నుంచి గుజ్జునైతే తీసేసుకోవాలి మనం. చూడండి, మీరు కూడా ఎలా చేస్తారు ఏంటనేది కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకూడదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా నా ఛానల్ మళ్ళీ గ్రో అవ్వాలని మీరు కూడా దేవుడికి ప్రేయర్ చేయండి. నేను బీటెక్ చేశాను కానీ బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే ఇద్దరు పిల్లలతోటి నాకు అస్సలు, చిన్న బాబు ఉన్నాడు, పెద్ద బాబు అంటే స్కూల్కి వెళ్తాడు కానీ ఆ చిన్న బాబు ఎవరి దగ్గర ఆగడు, ఉండడు. సో అందుకనేసి నేను జాబ్ చేయలేక ఈ యూట్యూబ్తోనన్నా కొంచెం ఎంతో కొంత సోర్స్ అనేది మనకంటూ మనకు ఉంటుంది కదా అన్నట్టుగా నేను యూట్యూబ్ అయితే అస్సలు వెనక స్టెప్ వేయదలుచుకోవట్లేదు. నన్ను నేను ఎన్నిసార్లు ఓడిపోయినా, ఓటమి అనేది ఎన్నిసార్లు ఓడినా ఏదో ఒక రోజు అయితే గెలుపు అనేది వస్తుంది కదా. అందుకనేసి తప్పనిసరి అస్సలు వెనక స్టెప్ వేయట్లేదు. మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్లో నేను ఛానల్ క్రియేట్ చేశాను, వీడియో అప్లోడ్ చేశాను. మీరు కూడా అట్లనే ఇంట్రెస్ట్గా చేసుకోండి. ఒకసారి పోయింది కదా అని ఈ బాధ ఉంటుంది, అందరికీ ఉంటుంది బాధ. కాకపోతే ఇక మళ్ళీ పోయింది కదా అని అలానే కూర్చొని ఉండకూడదు. మళ్ళీ మంచిగా మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసి మళ్ళీ మన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవాలి అందులో. అప్పుడైనా సక్సెస్, ఏదో ఒక రోజైనా సక్సెస్ అనేది వస్తుంది. చూడండి, అలా బెల్లంలో మంచిగా మామిడికాయ ముక్కలు అవన్నీ కొబ్బరి అవన్నీ వేసాం కదా, బెల్లం కరిగేటట్టు అలా మంచిగా కలుపుకోవాలి, వాటర్లో కలిసేటట్టు. కొంచెం సాత్రం కోసం కొద్దిగా లైట్గా ఉప్పు అయితే వేస్తున్నాము, లైట్గా కొంచెం. కొంతమంది వేసుకోరు, కొంచెం ఇక దే సాత్రం ఉప్పు వగరు తీపి పులుపు అట్లా కారం అవన్నీ అంటారు కదా, అందు కొంచెం కొంతమంది అయితే కారం కూడా వేస్తారు. ఇక నేను కారం వేయలేదు. అన్నీ కలిపి నా లైఫ్లో కూడా నా ఇది కూడా తీపి పులుపు చేదు వగరు అన్నిటితోటి నా లైఫ్ కూడా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఉగాదితోటి నాకు ఛానల్ అంటే నేను చాలా అది పోయిందంటే నాకు దానికంటే బెటర్మెంట్ ఉన్నది అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా తప్పకుండా నా కోసం సపోర్ట్ చేయండి, ప్రేయర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీలుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. చూడండి, అది దేవుడి కాడ చేశాను కదా, దేవుడి కాడ చేసిన పచ్చడి అయితే దేవుడి కాడ పెట్టేస్తున్నాను. మిగతాది ఇంకో సర్వలో చేసింది మేమైతే తాగాము. చాలా టేస్ట్గా ఉంది. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీయలేకపోయాము, పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అసలు వినట్లేదు, ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. సో చూడండి, మొత్తం మామిడాకులు పెట్టేసి అన్నీ చేసాము. నేనేమో పూర్ణాలకి ప్రిపేర్ చేస్తున్నాను, బియ్యము పప్పు అన్నీ పడుతున్నాను. చూడండి, కుక్కర్లో శనగపప్పు అయితే ఉడుకుతుంది. చాయ్ అయితే పెట్టేసుకున్నాము. మీ మీరు పూర్ణాలు ఎలా చేస్తారు? పూర్ణాలు ఇష్టమా మీకు, భక్షాలు ఇష్టమా, ఏనది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, మినప్పప్పు మినప్పప్పు నైటే నానబెట్టుకున్నాను, అది కడిగేసి మళ్ళీ ఒకసారి తీసుకున్నాను. ఇంకొకటి బియ్యం కూడా నైటే నానబెట్టుకున్నాను. పూర్ణాలకి మినప్పప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు కలిపేసి తీసుకోవాలి. సో చూడండి, మొత్తం మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం ఒక చిటికడంతా వంట సోడా ఉన్న కొంచెం ఉప్పు సాల్ట్ అయితే యాడ్ యాడ్ చేసేసి మంచిగా అలా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది మినపప్పు కదా, గట్టిగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడకబెట్టుకున్నాను. అలా జల్లి బుట్టలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే పప్పు మళ్ళీ వాటర్ వాటర్ ఉంటే అంతా కొంచెం జోరక జోరకలాగా అయ్యి ఇంకా టైం పడుతుంది. చూడండి, అలా ఉండాలి ప్యాటర్ను. వీడియోలో చూపించినట్టు మొత్తం మంచిగా మిక్సీ. కొంతమంది పప్పు గుత్తితో మెదుపుతారు. ఎంత పప్పు గుత్తితో మెదిపినా కూడా పప్పు పలుకులు అయితే తలుగుతూ ఉంటాయి. సో ఆ పప్పు పలుకులు తలగకుండా ఉండాలంటే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న అది పెద్ద జార్లో వేస్తే కూడా సరిగా మెదగదు, చిన్న జార్లోనే కొంచెం గట్టిగా తలుగుతూ ఉంటుంది. అయినా కూడా కొద్దిగా ఆపి ఆపుకుంటూ మిక్సీ పడితే మంచిగా పప్పు కూడా మంచిగా మెత్తగా మంచిగా ఉంటుంది. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయిందండి. పప్పును బెల్లంని ఒక గిన్నెలో కళాయిలో వేసేసి మొత్తం మంచిగా ఇగో ఇలా పూర్ణాలు మంచిగా బెల్లం అంతా కరిగేదాకా కలుపుకొని దగ్గర కొంచెం నెయ్యి వేసి దగ్గర పడేదాకా ఉంచాలి. సో చూడండి, పూర్ణాలు అయితే వేసాను. వేసేది కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ క్లిప్ మిస్ అయింది అన్నాను కదా, సో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ తీసాను. మంచిగా పూర్ణము పప్పు బెల్లము వేసి మంచిగా బెల్లం కరుగుతూ ఉంటే పప్పు లూజ్ అవుతూ ఉంటుంది. అది మొత్తం మళ్ళీ దగ్గర పడేదాకా మంచిగా ఉంటేనే మనకి ఆ లడ్డు లెక్క గుండ్రంగా పిండి అనేది అవుతుంది. లేకపోతే మనము జోరక జోరక లెక్క ఉందనుకోండి కాదు. ఒకవేళ మీకు అస్సలు అవ్వట్లేదు జోరక జోరక లెక్క అనుకుంటే కొద్దిగా శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. సో చూడండి, నాకైతే చేయితోటి సరిగా వస్తలేదు. నేను కూడా ఫస్ట్ టైం అండి చేయడం. మా మమ్మీ వాళ్ళు చేసేది కానీ నేను ఎప్పుడు చేయకపోయేది. ఎప్పుడు చేసినా భక్షాలు అవే చేసేది. సట్ కొత్తగా మంచిగా ట్రై చేద్దాం అనేసి పూర్ణాలు ఇక నేను యూట్యూబ్లో చూశానండి, అమ్మ చేతి వంటలో ఇలా స్పూన్ తోటి వేయండి మంచిగా వస్తుంది, గుండ్రంగా వస్తుంది అని అంటే ట్రై చేశాను. మంచిగా గుండ్రంగా వచ్చాయి, అన్ని స్పూన్ తోటి వేసాను, ఒక్కటి కూడా చేయితోటి వేయలేదు. చూడండి, అలా మంచిగా పూర్ణం మొత్తం మునిగేటట్టు ఆ పిండిలో పెట్టేసి స్పూన్ తోటి తీసేసి మళ్ళీ కళాయిలో వేసాను. చాలా బాగా వచ్చాయండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి టేస్ట్ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎలా ఎలా వచ్చిందో ఏంటనేది కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇదేనండి ఇవాళ వీడియో, ఉగాది వీడియో వచ్చేసి ఇదే. ఇక నెక్స్ట్ అయితే మేము లంచ్ అయితే చేసాం. ఇవంతా అయ్యేసరికి నాకు టూ అయిందండి. టూ నేను ఇవన్నీ చేసుకుంటూనే మళ్ళీ మధ్యలో అన్నము, పప్పు, మాది మామిడికాయ పప్పు అండి ఇవాళ, పప్పు అన్నము మొత్తం వండుకొని అవి అవి చేశాను, ఇవి చేశాను. ఇక అవి అయిపోయాక అన్నం అయితే తిన్నాము.
ఇవాళ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye.